ఆయన మహోగ్రతకు లోనవుతారు అని చెప్తూ, ఆయన మన శాపగ్రస్తులమై, శాపము వస్తే ఏమవుతుంది? మరణం వస్తుంది. మన పిల్లలకి ఏదో వస్తుంది, మరణకరమైన జబ్బు వస్తుంది, లేకుంటే మరణకరమైన రోగం వస్తుంది. ఆయన జ్ఞానాన్ని నేర్పించి, ఆయన మందిరానికి వచ్చి వాక్యం విని, వాక్యం ప్రకారంగా మన జీవితాన్ని, మన పిల్లల జీవితాన్ని కట్టుకున్నామా సరే. లేదంటే ఇప్పుడు విలాప వాక్యంలో చదువుకున్న భాగం ఏమంట? సీయోను నుంచి మనకు ఆశీర్వాదం రావాలి, కానీ అగ్ని మనకి దిగి వస్తూ ఉన్నది. ఏమంటే నిజమేనా? యెరూషలేము ఇప్పుడు మనకి కావాల్సింది ఒక ఎగ్జాంపుల్ మనకి కళ్ళ ముందే ఉంది. ఒక దేశం నాశనం అయిపోతుంది. ఏ దేశం అది? అగ్ని చేత కాల్చబడుతుంది.
సొదొమ గొమొర్రా.
ఆల్రెడీ అది జరిగిపోయిందండి. ఇప్పుడు ప్రస్తుతానికి పేపర్ చదవరా? న్యూస్ పేపర్ చదవరా? ఇప్పుడు యుద్ధం ఎవరెవరికి జరుగుతుంది? గాజా నామరూపాలు లేకపోయింది. అగ్ని ఎందుకు వచ్చింది? అగ్ని ఏమండి చదువుకో. యెషయా గ్రంథం 5వ అధ్యాయం 24. యెషయా గ్రంథము
సైన్యములకు అధిపతియగు యెహోవా ధర్మశాస్త్రమును నిర్లక్ష్య పెట్టుదురు, ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని వాక్కును తృణీకరించుదురు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
కాబట్టి అగ్నిజ్వాల కొయ్యకాలును కాల్చివేయునట్లు, ఎండిన గడ్డి మంటలో భస్మమగునట్లు వారి వేరు కుళ్ళిపోవును, వారి పువ్వు ధూళివై.
ఆ ఆ చాలు చాలు చాలు. ఏం చేశారు ఇక్కడ? మనం మొదట చదువుకున్న వచనం ఏముంది? ఏమని చెప్తుంది?
అగ్ని
వాక్యాన్ని తృణీకరించారు.
తృణీకరి
మళ్ళీ ఒకసారి చదవండి. ఒక్క వచనం, ఒక్క వచనం.
ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని వాక్కును
పరిశుద్ధ దేవుని వాక్కుని ఏం చేశారు?
తృణీకరించారు.
తృణీకరణ.
తృణీకరించారు. ఇంకా
కాబట్టి అగ్నిజ్వాల కొయ్యకాలును కాల్చివేయు.
అగ్ని జ్వాల, అది అగ్ని వచ్చి కాల్చివేయబడటానికి గల కారణం ఏంటంటే వాక్కును, ఆయన యొక్క వాక్కును తృణీకరించిన వారు ఉన్నారు, దేవునిని తృణీకరించిన వారుగా ఉన్నారు. అది మనకి కళ్ళకి కట్టినట్టుగా కనపడుతూ ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక మీ పిల్లలని ఏ విధంగా పెంచుకుంటారో మీ ఇష్టం. ఇక్కడ నిలబడిన వారు చెప్పే విషయాలు ఏంటంటే దేవుని యందు భయభక్తులు గల వారిగా చేయాలి. మేము చెప్పేది లేఖనం అదే.
ఆయన యందు భయం భక్తి గలవారై పిల్లలు పెంచి పోషించుకుంటే వాళ్ళు ఆశీర్వదింపబడతారు. లేఖన భాగం చెప్పినట్లు సీయోను నుండి యెహోవా నిన్ను ఆశీర్వదింపబడును, ఆశీర్వదింపబడతాడు. ఈ లోక జ్ఞానమందును పరలోక జ్ఞానమందును బిడ్డ ఎదిగి ఆశీర్వాదకరంగా ఉంటాడు. ఒకవేళ లేదు అని అంటే ఇప్పుడు చెప్పుకున్న భాగము గాజా ఏ విధంగా ఉన్నదో అందులో శవాలు లెక్కలేదు, అట్లా వదిలిపెట్టేశారు. శవాలని శిథిలాల కింద ఉన్నాయి. అంటే ఆ విధంగా మన జీవితం, మన పిల్లల జీవితం ఉంటుంది. జాగ్రత్త ప్రియమైన సహోదరి సహోదరులారా. అందుకే మన వాక్యాన్ని, లేఖనాన్ని తృణీకరించే వారిగా ఉండొద్దు. దేవుని యందు భయభక్తులు గలవారై దేవుని తృణీకరించే వారిగా ఉండొద్దు. ఆయన యందు భయభక్తులు గలవారై మనం ఉండాలి. అప్పుడే మనకు సీయోను నుండి ఆయన ఆశీర్వాదం మన మీదకి వచ్చును గాక. హల్లెలూయా. అగ్నిపాలు కాకూడదు మన జీవితాలు. అగ్ని అనే విషయాన్ని కూడా మనం చూద్దాం. అగ్ని ఏమండి? ఇంకొకటి
బండను పదును చేయు సుత్తి వంటిది కాదా?
సుత్తి వంటిది, సుత్తి వంటిది. నిన్ను కొట్టేటప్పుడు, ఇక్కడ నిలబడి చెప్పేటప్పుడు, దాన్ని ధ్యానించినప్పుడు, వాక్యాన్ని ధ్యానించినప్పుడు నీ అగ్ని అంటే అగ్ని రగులుకొని నీలో ఉన్న ఏదైతే చెత్త చెదారం ఉన్నదో దాన్ని పక్కకు తీసే విధంగా ఉంటది. ఆయనకి వ్యతిరేకమైనది ఏదైతే ఉన్నదో, నిజంగా నువ్వు పశ్చాత్తాప హృదయుడు అయితే, మనకు తెలుసు హిజ్కియా ప్రార్థన చేస్తే ఏం చేశాడు?
15 సంవత్సరాల ఆయుష్.
15 సంవత్సరాలు. మనకి బాగా తెలుసండి ఎలాంటివి, ఎవరు చెప్పక్కర్లా, బైబిల్ తీయక్కర్లా, ఇక్కడే ఉంటాయి. కానీ ఆచరణలోకి వచ్చేలకే ప్రార్థన అంటే అంత అంత ఆవిడ దూరంలో. సండే వరకే ప్రార్థన, ఉదయకాల ప్రార్థన లేదు, తినేటప్పుడు ప్రార్థన లేదు, సాయంత్రం ప్రార్థన లేదు. ఏంటంటే ప్రతి విషయంలో ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అది చెడైనా మంచైనా యాక్సిడెంట్ అయినా. ఎందుకు? అయ్యా కాలు ఒకటే పోయింది, నా ప్రాణం పోలేదయ్యా, నా చెయ్యి ఒకటే పోయిందయ్యా, నాకు ప్రాణం పోలేదు, అందుకు నీకు స్తోత్రం. ఏమండి, అపోస్తులైన పౌలు అదే చేశాడు. స్నేహితులతో, బంధువులతో, రక్త సంబంధులతో, అధికారులతో, ప్రతి ఒక్కరితో కూడా హింస పొందాడండి, శ్రమ పొందాడు. అయినా నీకు స్తోత్రం నాయన. యోబు కూడా దేహమంతా కురుపులతో నిండిపోయినా ఆయన మట్టికి నీతిని న్యాయాన్ని వదలలేదు, వాక్యాన్ని వదలలేదు, ఎలోహింని తృణీకరించలేదు. ఇలాంటి భక్తుల జీవితాన్ని మనం చూస్తూ ఉన్నాము. కానీ మనం మట్టికి లోకానుసారులు ఏ విధంగా వెళ్తే సినిమాలకు వెళ్తాం, షికార్లకు వెళ్తాం, ఇంకా అనవసరమైన విషయాలు ఎన్నో చేస్తాం. ఓకే, ఆనందంగా ఉండటం తప్పులేదు, కానీ ఎట్ ఏ టైం ఆయన యందు భయం భక్తి గలవారిగా ఉండాలని ఈ రోజున దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. నీవు అగ్నికి నువ్వు స్థానం ఇస్తావా? ఆశీర్వాదానికి స్థానం ఇస్తావా? జీవ మరణములు, శాపము, ఆశీర్వాదములు మీ ఎదుట ఈ దినమున పెట్టి ఉన్నాడు. నీవు దేనిని ఎంచుకుంటావో అది నీకే వదిలేస్తూ ఉన్నాడు. మరి పరమ తండ్రి మిమ్మును నన్నును శాపమునకు కాక, మరణమునకు కాక, జీవమునకును ఆశీర్వాదమునకు పొందుకునేటట్లు మనల్ని అందరినీ నడిపించునుగాక. ఆమేన్.